అధిక రక్తపోటు అంటే high bp. ఈ రోజుల్లో ఇది ఎంత కామన్ అయిపోయిందో కదా, చాలా మందిని ఇబ్బంది పెట్టే సమస్య. అయితే దీన్ని కంట్రోల్ చేయడానికి యోగా చాలా బాగా హెల్ప్ అవుతుందని మనందరికీ తెలుసు. కానీ ఇక్కడే ఒక చిన్న కన్ఫ్యూజన్, ఏది కరెక్ట్ పద్ధతి, ఏది మనకు సేఫ్? సరే, ఈరోజు మనం ఈ విషయాలన్నింటినీ క్లియర్గా తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడ ఒక డౌట్ రావచ్చు. అదేంటంటే, బ్లడ్ ప్రెషర్ లాంటి సీరియస్ ఇష్యూని యోగా అంత సున్నితంగా ఎలా కంట్రోల్ చేయగలదు? ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా? రండి, ఈ ప్రశ్నకు సమాధానమేంటో చూద్దాం. ఆ ప్రశ్నకు సమాధానం ఎస్, ఖచ్చితంగా సహాయపడుతుంది. కానీ ఇక్కడొక చిన్న ట్విస్ట్ ఉంది. హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం. మరి ఆ జాగ్రత్తలేంటి? వాటిని పాటిస్తూ యోగా పవర్ని మనకు అనుకూలంగా ఎలా వాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా అసలు బేసిక్స్ చూద్దాం. తెర వెనుక ఏం జరుగుతుందో ఒకసారి అర్థం చేసుకుందాం. అంటే మనం ఒక యోగా పోజ్ వేసినప్పుడు మన బాడీలో బ్లడ్ ప్రెషర్ను తగ్గించే ఆ మ్యాజిక్ ఎలా స్టార్ట్ అవుతుంది? దీని వెనకాలున్న సైన్స్ చాలా సింపుల్ అండ్ ఇంట్రెస్టింగ్ అన్నమాట. అది ఎలాగంటే, యోగా ఒక ట్రిపుల్ యాక్షన్ ఫార్ములా లాంటిదన్నమాట. ఫస్ట్, రోజంతా మనల్ని వెంటాడే స్ట్రెస్ని తగ్గిస్తుంది. సెకండ్, బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ని స్మూత్ చేస్తుంది, అచ్చమొక క్లియర్ ఫ్రీవేలా అన్నమాట. ఇక మూడోది, మన నర్వస్ సిస్టమ్కి ఒక రీసెట్ బటన్లా పనిచేస్తుంది, కంప్లీట్ రిలాక్సేషన్ ఇస్తుంది. సో ఈ మూడు విషయాలు కలిసినప్పుడు బ్లడ్ ప్రెషర్ ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. యోగా ఒక సూపర్ పవర్ లాంటిదే, నిజమే. కానీ అది మెడికల్ ట్రీట్మెంట్కి రీప్లేస్మెంట్ కాదు, అస్సలు కాదు. ఇది డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్కి సపోర్టుగా పనిచేసే ఒక పవర్ఫుల్ టూల్ మాత్రమే. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసినప్పుడే మనకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. సరే, థియరీ గురించి తెలుసుకున్నాం కదా, ఇక ప్రాక్టికల్స్లోకి వెళ్దాం. హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు కూడా మనం చాలా సేఫ్గా చేయగలిగే కొన్ని అద్భుతమైన ఆసనాలు, బ్రీదింగ్ టెక్నిక్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. సుఖాసనం, బాలాసనం, క్యాట్ కౌ పోజ్. ఆహా, ఈ పేర్లు వింటుంటేనే ఎంత ప్రశాంతంగా ఉన్నాయో కదా, చేసేటప్పుడు కూడా అంతే రిలాక్సింగ్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మన నర్వస్ సిస్టమ్ను శాంతపరిచే మ్యాజికల్ పోజెస్ అన్నమాట. బాడీ మీద ఎలాంటి స్ట్రెయిన్ లేకుండా లోపలి నుంచి ఒక ప్రశాంతతను ఇస్తాయి. చూడండి, ఈ ఆసనాలన్నిటి వెనుక ఉన్న సీక్రెట్ ఫార్ములా ఒక్కటే: స్పీడ్ కాదు, ప్రశాంతత ముఖ్యం. మన గోల్ ఏంటంటే జెంటిల్ మూమెంట్స్ ద్వారా నర్వస్ సిస్టమ్ను కూల్ డౌన్ చేయడం. అలా జరిగినప్పుడు స్ట్రెస్ లెవెల్స్ తగ్గి బ్లడ్ ప్రెషర్ కూడా దానంతట అదే కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఓ అద్భుతమైన బ్రీదింగ్ టెక్నిక్ చూద్దాం. దీన్నే త్రీ పార్ట్ బ్రెత్ అంటారు. ఇది చాలా సింపుల్. ఫస్ట్ నెమ్మదిగా గాలి పీలుస్తూ పొట్టను నింపాలి. తర్వాత అదే శ్వాసను కంటిన్యూ చేస్తూ రిబ్కేజ్లోకి, ఆ తర్వాత ఛాతీ పైభాగానికి తీసుకురావాలి. ఇప్పుడు అంతే నెమ్మదిగా రివర్స్ ఆర్డర్లో గాలిని వదలాలి. అంతే. ఇది మనసుని క్షణాల్లో కామ్ చేసే ఒక పవర్ఫుల్ టెక్నిక్. మన బ్రీతింగ్ని ఇంకా ఎఫెక్టివ్గా మార్చడానికి ఇక్కడ మరో రెండు సింపుల్ టెక్నిక్స్ ఉన్నాయి. ఒకటి ఎక్స్టెండెడ్ ఎక్స్హేల్, అంటే గాలి పీల్చుకునే టైం కన్నా గాలి వదిలే టైంను కొంచెం ఎక్కువసేపు ఉండేలా చూడాలి. ఇది మన నర్వస్ సిస్టమ్కి అంతా ఓకే, రిలాక్స్ అని చెప్పే ఒక సీక్రెట్ కోడ్ లాంటిది. ఇక రెండోది ఆల్టర్నేట్ నాస్ట్రల్ బ్రీదింగ్, అంటే నాడీ శోధన. ఇది మన బాడీలోని ఎనర్జీ ఫ్లోని బ్యాలెన్స్ చేసి మనల్ని చాలా కామ్గా ఉంచుతుంది. సరే, ఇప్పటిదాకా ఏం చేయాలో చూసాం. కానీ ఏం చేయాలో తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో, ఏం చెయ్యకూడదో తెలుసుకోవడం అంతకంటే ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని ఆసనాలు, కొన్ని పద్ధతులు తెలియకుండా చేస్తే మేలు జరక్కపోగా కీడు జరిగే ప్రమాదం ఉంది. మరి మనం అవాయిడ్ చేయాల్సిన ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఇన్వర్షన్స్, అంటే తలకిందులుగా చేసే ఆసనాలు. అయితే అన్ని ఇన్వర్షన్స్ ప్రమాదకరం కాదు. ఇక్కడ తేడాను బాగా గమనించాలి. లెగ్స్ అప్ the wall పోజ్లో మన తల గుండె లెవల్లో లేదా దానికంటే పైనే ఉంటుంది. కాబట్టి ఇది సేఫ్. కానీ శీర్షాసనం లేదా షోల్డర్ స్టాండ్ లాంటి వాటిలో తల గుండె కంటే కిందకి వెళ్తుంది. దీనివల్ల బ్రెయిన్పై ప్రెషర్ ఒక్కసారిగా పెరిగిపోతుంది. అందుకే hi bp ఉన్నవాళ్లు వీటికి దూరంగా ఉండటమే చాలా మంచిది. కేవలం పోజేసే కాదు, కొన్ని రకాల యోగా స్టైల్స్కి కూడా మనం దూరంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ హాట్ యోగా. ఆ వేడి వాతావరణం మన హార్ట్ మీద ఎక్స్ట్రా ప్రెషర్ పెడుతుంది. అలాగే చాలా ఫాస్ట్గా, కష్టంగా చేసే విన్యాస ఫ్లోస్ ఉంటాయి కదా, అవి కూడా హార్ట్ రేట్ను అమాంతం పెంచేస్తాయి. సో ఇలాంటి వాటిని అవాయిడ్ చేయడం చాలా అవసరం. అలాగే బ్రీతింగ్ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలున్నాయి. కపాలభాతి, భస్త్రిక లాంటి ఫాస్ట్, ఫోర్స్ఫుల్ బ్రీతింగ్ టెక్నిక్స్ ఉంటాయి కదా, అవి హార్ట్ రేట్ని, బ్లడ్ ప్రెషర్ని పెంచుతాయి. అలాగే శ్వాసని చాలాసేపు బిగపట్టడం, అంటే కుంభకం చేయడం, ఇది కూడా గుండె మీద ఒత్తిడిని పెంచుతుంది. కాబట్టి వీటికి కూడా దూరంగా ఉండాలి. అమ్మో, ఇన్ని విషయాలు గుర్తుపెట్టుకోవడం కష్టంగా అనిపిస్తుందా? Don't worry, మనకోసం ఒక సింపుల్ చెక్లిస్ట్ ఉంది. ఒక ఐదు గోల్డెన్ రూల్స్ అన్నమాట. వీటిని ఫాలో అయితే చాలు, మన యోగా ప్రాక్టీస్ ఎప్పుడూ సేఫ్గా, హ్యాపీగా ఉంటుంది.
ఈ ఐదు రూల్స్ని ఒక మంత్రంలా గుర్తుపెట్టుకోవాలి. రూల్ నంబర్ వన్, అన్నింటికంటే మోస్ట్ ఇంపార్టెంట్, యోగా స్టార్ట్ చేసే ముందు తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. రెండు, ఎప్పుడూ నెమ్మదిగా, సున్నితంగా కదలాలి. మూడు, కష్టపడటం కంటే రిలాక్స్ అవ్వడానికే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. నాలుగు, సపోర్ట్ కోసం బ్లాక్స్, బ్లాంకెట్స్ లాంటివి వాడటానికి అస్సలు మొహమాటపడొద్దు. ఇక ఫైనల్గా ఐదోది, మన శరీరం ఏం చెప్తుందో వినాలి. అదే మనకు బెస్ట్ టీచర్. మన శరీరం చెప్పేది వినడమంటే ఏంటో తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్, ప్రాక్టీస్ చేసేటప్పుడు కొంచెం తల తిరిగినట్టు, కంగారుగా అనిపించినా లేదా ఊపిరి అందకపోయినా ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే ఆపేయాలి. ఆగి బాలాసనం లేదా శవాసనంలో కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలి, అంతే. సో ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక్క విషయం ఏదైనా ఉందంటే అది ఇదే. మన ఆరోగ్యం విషయంలో మన ఫస్ట్ గురువు మన డాక్టరే. వాళ్ల సలహా తీసుకోవాలి, సేఫ్గా ప్రాక్టీస్ చేయాలి, ప్రశాంతమైన, ఆరోగ్యకరమైన జీవితాన్ని ఎంజాయ్ చేయాలి.